ఈ artificial sweeteners ఈ షుగర్ ఉన్న వాళ్ళు, ఎస్పెషల్లీ టైప్ టూ డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఎక్కువగా వాడుతున్నారు. ఈ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు రీసెంట్గా ఈ aspartame అనే ఒక ఆర్టిఫిషియల్ స్వీటనర్ని కార్సినోజన్ కింద క్లాసిఫై చేశారనమాట. ఇది రిపీటెడ్గా వాడడం వల్ల మనకి cancer వచ్చే అవకాశాలు ఉన్నాయి. హాయ్, నేను doctor GPV Subbaiah, spine surgeon, Hyderabad. ఈరోజు మనం ఒక రీసెంట్గా వచ్చిన మెడికల్ న్యూస్ గురించి ఒకసారి డిస్కస్ చేద్దామండి. రీసెంట్గా ఏంటంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు, WHO వాళ్ళు ఒక ఆర్టిఫిషియల్ స్వీటనర్, అందులో చాలా ఆర్టిఫిషియల్ స్వీటనర్స్ ఉన్నాయండి, మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఈ artificial sugar స్వీటనర్స్ని మనం రెగ్యులర్ చాలా రెగ్యులర్గా వాడుతున్నారు. ఇందులో రకరకాల మెడిసిన్, రకరకాల ఈ పదార్థాలు ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ సాక్రిన్ అని, స్టీవియా అని, సార్బిటాల్ అని, జైలిటాల్ అని, aspartame అని రకరకాలు artificial sweeteners ఉన్నాయన్నమాట. ఇవి ఎక్కువగా ఏంటంటే ఈ షుగర్ ఉన్న వాళ్ళు, ఎస్పెషల్లీ టైప్ టూ డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఎక్కువగా వాడుతున్నారు. ఎందుకంటే ఇవి వాడడం వలన బ్లడ్ షుగర్ సడన్గా పెరగకుండా ఉంటుందని చెప్పి ఈ ఆర్టిఫిషియల్ స్వీటనర్స్ని వాడుతున్నారు అనమాట. సో రీసెంట్గా ఏం దీని మీద, ఈ ఆర్టిఫిషియల్ స్వీటనర్స్ మీద చాలా కాంట్రవర్సీ ఉన్నది. ఇవి దీనివల్ల ఏంటంటే ఈ బ్రెయిన్ ఏజ్ ఫాస్ట్గా పెరుగుతుంది, దీనివల్ల మతిమరుపు రావడం ఇటువంటివి రావచ్చు అని చెప్పి ఈ మధ్య న్యూస్ ఐటమ్స్ వస్తున్నాయి. కానీ ఇప్పుడు నేను చెప్పినట్లు ఈ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు రీసెంట్గా ఈ aspartame అనే ఒక ఆర్టిఫిషియల్ స్వీటనర్ని కార్సినోజన్ కింద క్లాసిఫై చేశారనమాట. కార్సినోజన్ అంటే అర్థం ఏంటంటే దీనివల్ల ఇది మనం రిపీటెడ్గా వాడడం వలన మనకి cancer వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి వీళ్ళు నోటిఫై చేశారు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు. అంటే అర్థం ఏంటంటే ఇది రిపీటెడ్గా వాడడం వల్ల మనకి cancer వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీంట్లో ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఇందులో చూడాల్సింది ఏంటంటే ఈ కార్సినోజన్ అంటే cancer కారక పదార్థాలని ఫోర్ క్లాసెస్ కింద డివైడ్ చేశారనమాట. Class one, two, three and four. Class four అంటే అది వాడితే మనకేమి ఇబ్బంది ఉండదు, అది కార్సినోజన్ కాదనమాట. క్లాస్ వన్ అనేది క్లియర్గా మనకి అది దానివల్ల అది వాడితే డెఫినెట్గా మనకి cancer వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇదేంటంటే క్యా క్లాస్ టూ బి కింద దీన్ని డివైడ్ చేశారనమాట. అంటే దీనివల్ల ప్రాబబ్లీ మనకి cancer వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి. ఇది ఎందుకు ఇంపార్టెంట్ అని అంటే ఇది చాలా కామన్గా వాడే ఆర్టిఫిషియల్ స్వీటనర్. ఇది ఎక్కువగా ఏంటంటే ఇప్పుడు మీరు చూసే ఉంటారు, ఈ చూయింగ్ గమ్స్ ఉంటాయి కదండి, చూయింగ్ గమ్స్లో ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఐస్ క్రీమ్స్, ఈ సోడాస్, ఇప్పుడు ఈ డైట్ సోడాస్ వినే ఉంటారు కదా, అంటే నేనేమి ఎవరిని చెప్పట్లేదు కానీ ఈ డైట్ కోక్ ఇట్లాంటివి డైట్ సోడాస్లో ఇది చాలా ఎక్కువగా వాడుతూ ఉంటారు అనమాట. సో ఇది గమనించండి, ఈ ఈ ఆర్టిఫిషియల్ స్వీటనర్ ఏదైనా ఉంటే aspartame సాధ్యమైనంత వరకు తగ్గించుకుంటే మంచిది. వీళ్ళు చెప్పేది ఏంటంటే చూయింగ్ గమ్ కానీ ఈ డైట్ సోడాస్, చూయింగ్ గమ్స్ని ఆపేయడం మంచిది. రెండోది ఈ డైట్ సోడాస్ బదులు వాటర్ కానీ ఈ tea, black tea, green teas తీసుకోమని చెప్పి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు రికమెండ్ చేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, artificial sweeteners వలన రకరకాల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. రీసెంట్గా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఇది చెప్పడం వలన ఇంకా దీనికి ఈ ఈ ఆర్గ్యుమెంట్కి స్ట్రెంగ్త్ వచ్చినట్లు అనిపిస్తుంది.